నా పేరు పాతూరు శ్రీనివాసరావు. మేము పెదవడ్లపూడి. రామారావు పార్టీ నిర్మిస్తున్నప్పుడే మాది పాతింటి దగ్గర రాములవారి గుడి దగ్గర ఒక హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి మీటింగ్ పెట్టించారు. ఫస్ట్ ఇంక పార్టీ పెట్టకముందు ఇలా పెడుతున్నారు ఇది. అప్పటి నుంచి 83, 84 నుంచి మేము కంటిన్యూగా, అప్పుడు మాకు ఓటు రాపోయినా మేము మాకు 12, 13 ఏళ్ళు 14 ఏళ్ళు ఉంటాయి అప్పటికి. ఆ రోజుల్లో మేము చేసే పని ఏంటంటే మా స్థాయిలో వాల్ పోస్టర్లు అతికియటం, పేపర్లు అతికియటం, ఈ వాతావరణాలు అతికియటం, అవి కడటం, స్లిప్పులు పంచటం, ఇవన్నీ మేము చేస్తూ ఉండి వచ్చేవాళ్ళం. ఆ రోజు తెలుగు అనే ఒక పదాన్ని జనాభాకి ముందుకు తీసుకెళ్ళిన వ్యక్తిగా చెప్పుకోదగిన వ్యక్తి మనకి రామారావు గారు.
ఇప్పుడు మీ వయసు ఎంత ఉండేది సార్?
మనకి కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఇవాళ కూడా మేధావులు కానీ ఎవరన్నా కానీ రామారావుని ఇంత గొప్పగా చెప్పుకున్నారంటే అదే కారణం. చంద్రబాబు నాయుడు గారు ఆయన సీఎం ఎక్కిన దగ్గర నుంచి ఆయన IT అని ఇంకోటని ప్రతిపదంలోకి ఆయన ఒక రకంగా పేదలకి సంక్షేమ పథకాలు ఆయన ఒక రకంగా తీసుకెళ్తే, ఈయన అభివృద్ధి పథకంలో ఇంకో మెట్టు ఎక్కాడు. మాది మెయిన్ కరివేపాకు బిజినెస్ కాబట్టి మేము హైదరాబాద్లో కరివేపాకు పోసాం, మేమంతా మహారాష్ట్రలో పోసాం. కానీ మేము తిరిగేటప్పుడు హైటెక్ సిటీ, మేము పటాన్చెరువు నుంచి రాంపల్లికి ట్రైన్ కరివేపాకు కట్టలేస్తే మేము అటు నుంచి వచ్చేటప్పుడు నా కళ్ళ ముందు ఆ రోడ్డు డొంక మేము చూస్తుండగానే మేము ట్రైన్ లారీ అందదని మేమేం చేసేవాళ్ళం, మామూలు రోడ్లో సిగ్నల్స్ పడితే లేట్ అయిపోయింది అందదని ఈ డొంక రోడ్లో నుంచి ఇటు వచ్చేవాళ్ళం. లింగంపల్లి మీదుగా ఇటు నుంచి వచ్చి అప్పుడే ఇది హైటెక్ సిటీ దాని ముందు స్టార్ట్ చేశారు. నేను నా కళ్ళ ముందు నేను చూస్తూ ఉండగానే, మేము రోజు అటు తిరుగుతూ ఉండగానే హైటెక్ సిటీ లేచిపోయింది.
95, 95, 96.
మేము అప్పుడు అచ్చంగా అటు డైలీ మాకు అటే పని, రోజు ట్రైన్కి మేము కరివేపాకు కట్టలేసేవాళ్ళం. అట్ట ఆ రోజు మేము అక్కడ చూస్తే మేము ఆ రోజు ఒక ఎకరం కరివేపాకు అమ్మితే అక్కడ 2 ఎకరాలు వచ్చేది. మేము అమ్మిన కరివేపాకు డబ్బులు పెట్టుకుంటే హైటెక్ సిటీ చుట్టుపక్కల్లో అవి కొండలో గుంటలో మురుగులు తప్పితే ఏముండే కాదు, 2 ఎకరాలు వచ్చేది. కొత్త ఆంధ్రప్రదేశ్ వచ్చింది, కొత్త రక్తం, కొత్త కథ. మళ్ళీ ఆయన్ని నమ్మకంతో ఎన్నుకున్నారు, ఆయన రాజధాని పెట్టారు. ఇవాళ జనాభా ఎలా అయిపోతారంటే చెడు తొందరగా ఎక్కింది ఎవరికైనా. ఒక పిల్లాడిని స్కూల్కి వెళ్ళమంటే తండ్రి మీద మొదట కోపం వస్తుంది, ఎందుకు పద్దాన్ని చదవమంటున్నాడు. అదే వాడు ప్రయోజకుడు అయినాక వాడికి అప్పుడు అర్థమైంది, మా నాన్న ఆ రోజు కొట్టాడు కాబట్టి నేను ఇవాళ ఈ స్థాయిలో ఉన్నాను అప్పుడు అర్థమవుతుంది. ప్రజలు ఇంకొకళ్ళని ఎన్నుకున్నారు, వాళ్ళని ఎన్నుకోబట్టి మనం ఇంకో 15 ఏళ్ళు వెనక్కిపోయాం. మళ్ళీ జనాభా తెలుసుకున్నారు, మళ్ళీ మంచి మెజార్టీతో చంద్రబాబు గారికి ఇచ్చారు.
ఆయన ఇప్పుడు రేత్రి పగలు అనుకోకుండా కష్టపడతా సంక్షేమ పదాలను ఒక్కోదాన్ని అన్నమాట ప్రకారం 4000కి అమ్మటే ముందు నెల 2 నెలల నుంచి ఇస్తానన్నాడు. సంక్షేమంతో పాటు అభివృద్ధి ఉండాలంటున్నాం మేము. సంక్షేమం తప్పనే మేము ఏ రోజు మా పార్టీ నాయకులు కానీ ఎవరు ఏం మాట్లాడతలా. ఏ రాజకీయ విశ్లేషకులు కూడా సంక్షేమంతో పాటు అభివృద్ధి అనేది ఉంటేనే నీకు పంట వేయకుండా తినటానికి ఎక్కడి నుంచి వచ్చింది? ఇది కూడా అదే. అలాగే మనం ఇన్కమ్ సోర్స్ చూసుకోకుండా సంక్షేమ పదాల మీద అచ్చం వెళితే మనం ఇవాళ కాదు ఇంకో రోజు ఇంకో రోజు కిందకి వెళ్ళిపోతూ ఉంటాం. ఇదైనా అంతే. ఆ కంపెనీలు కూడా పోయినాడు మళ్ళీ వస్తారు, కాదు కొంచెం టైం పట్టింది. ఎందుకో తెలుసా, ఫస్ట్ టైం వచ్చినంత వాడికి వాళ్ళు రాలేరు, మళ్ళీ ఇంకోటి ఎవడన్నా వస్తాడేమో వాడు డౌట్, మళ్ళీ ఇంకోటి వచ్చి ఈ పబ్లిక్, ఈ ఆంధ్ర పబ్లిక్ నాడి పట్టుకోలేక పోయినసారి అట్ట చేశారు మళ్ళీ ఈసారి ఏమైనా చేస్తారని కొంచెం డౌట్తో లైట్గా కొంచెం టైం చూసుకొని ఆలోచించి వస్తారు. అది మొదటిసారి. ఇప్పుడు వాళ్ళు ఎక్కడో చోట పెట్టుంటారు కదా, వాళ్ళు అన్నీ చూసుకొని మళ్ళీ రావాలంటే కొంచెం టైం పట్టుద్ది. బ్రహ్మాండంగా పరిపాలన జరుగుతుంది. కాకపోతే పబ్లిక్ ఎలా ఉంటుందంటే కొంచెం ఎమ్మటే అన్నాడు కదా ఈ నిమిషం అవ్వలేదు కదా ఆ ఆలోచన ఉంటుంది తప్పితే మళ్ళీ ఇచ్చిన రోజు మళ్ళీ మామూలుగా వచ్చేస్తారు. ఓ చిన్నపిల్లల చాక్లెట్ కనుక ఈపోతే ఎట్టలుగుతారో కొంచెం ఆ టైపులో ఎమ్మటే ఇస్తానన్నాడు కదా ఎందుకు ఇలా, మొన్నటిదాకా వచ్చినాయి కదా ఇప్పుడు ఎందుకు ఇలేకపోతున్నాడు అనే ఆలోచన దృక్పథంతోనే ఉంటారు. ఇదో సిస్టము ఓ పాడు ఉంటుంది, ఇదేడు మళ్ళీ ఎట్ట పడితే అట్ట ఇచ్చేది కాదు. వాలంటీర్లు లేకపోతే అసలు ఎట్ట పంచుతారో వీలేరు. ఇవాళ ఫస్ట్ తారీఖు 9 గంటల లోపు ఆయన పెట్టిన సెక్రటరీలు వ్యవస్థతోనే గ్రామ సచివాలయాలతోనే పనిచేస్తున్నారు. నీకు రైతుకు కూడా ఈ పనిముట్ల మీద వీటి మీద ఇచ్చొస్తే రైతు చాలా హ్యాపీగా ఉంటాడు. రైతు బాగా ఉంటే అన్ని సెక్టార్లు బాగుంటాయి. శాండ్ వల్ల భవన కార్మికులు బాగా ఇబ్బందులు పడ్డారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. అదే టైంలో మళ్ళీ కరోనా రావటం, అన్ని రకాలుగా ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డారంటే ఓ రకంగా ఈ రకం పోటు, ఓ రోజు కరోనా పోటు, ఇవన్నిటి వల్ల చాలా ఇబ్బందులు పడ్డారు. ఇవాళ ఇసుక ఫ్రీ అయిపోయింది, ప్రతి ఒక్కడు చేతి నిండా పని వస్తుంది. ఇప్పుడు వేరే కంపెనీలు కన్స్ట్రక్షన్స్ మళ్ళీ నచ్చాడు అనగానే పొలాల రేట్లు పెరిగినాయి, ప్లస్ అందరు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. భవన కార్మికులకు ఫుల్ ఉంది. ఒక ఇల్లు కట్టాడంటే దాంట్లో 10 సెక్టార్లు మంది పనిచేస్తూ ఉంటారు. కార్పెంటరు, పెయింటరు, ఎలక్ట్రికల్, మొత్తం 10 సెక్టార్ల వాళ్ళు పనిచేస్తారు. కాబట్టి వాళ్ళందరికీ పని జరుగుతుంది. ఇలా ఎవరు ఖాళీగా లేకుండా ఎవడు వాళ్ళు ఆడు పని చేసుకున్నారు. ఇలా అది రాలే ఇది రాలే ఆలోచించి పని చేసుకున్నాడు ఇవన్నీ ఆలోచిస్తాడు. కానీ సబ్సిడీల మీద వీటి మీద పని చేసుకునే వాడికి ఆడికి ఇవన్నీ ఆలోచించి రోజుకు 1000 1500 సంపాదించుకున్నాడు ఇవన్నీ లెక్క ఎందుకు వేసుకుంటాడు? అసలు నేను పని చేసుకున్నా నాకు 1500 వచ్చినా లేదో చూస్తాడు తప్పితే నాకు సబ్సిడీ ఏమొచ్చిందా ఏం రాలేదు ఇవన్నీ ఆలోచించడు. ఇవన్నీ ఎట్టంటే సాయంత్రానికి ఖాళీగా తిరిగి సోమరిపోతులు ఉన్నవాళ్ళు తప్పితే ఎక్కువ సబ్సిడీలు వీటి మీద ఆలోచించేది. మామూలుగా ఇవన్నీ ఎవరు ఆలోచిస్తారు? వాళ్ళ చేతి నిండా పని కావాల్సినట్టు కావాల్సినంత ఉంది. అది P4 విధానం అని బిలో పావర్టీ వాళ్ళకి కొంచెం ఉన్నాళ్ళని దత్తత తీసుకొని వాళ్ళ చదువనో లేదా ఇంకోటనో అలా ఒక ఎవరి స్థాయి కొద్దిగా వాళ్ళ చేయాలని P4 అనే విధానం ఒకటి పేదరిక నిర్మూలన కార్యక్రమానికి కంకణం కట్టుకున్నారు. అదొకటి సక్సెస్ రేటు బాగానే వచ్చింది. వాట్సాప్ ద్వారా మన పనులు మనం చేసుకోవటం, మెసేజ్ పెడితే దానివల్ల పని అవ్వటం, ఇవన్నీ ఇదివరకు మీ సేవ ఎలా ఉందో దాని టైపులో ఇప్పుడు ఇది దీనివల్ల కూడా పబ్లిక్ బాగా ఉపయోగపడుద్ది. వాళ్ళ ఈ ఇప్పుడు హైవేలు ఇవన్నీ వచ్చేసరికి సెంట్రల్ గవర్నమెంట్తో మనం మిక్స్ అయ్యి ఉన్నాం కాబట్టి గవర్నమెంటు రెండు కలిపి ఉన్నాయి కాబట్టి హైవేలకి బాగా డబ్బులు ఇచ్చింది. సెంట్రల్ గవర్నమెంట్ కూడా బాగా పోలవరానికి కానివ్వండి వీళ్ళకి కానీ బాగా సపోర్ట్, బాగా వీళ్ళ సపోర్ట్ వాళ్ళకి కానీ వాళ్ళకి ఒక మాట మీద నడుస్తుంది కాబట్టి డెవలప్మెంట్కి బాగా అడుగురు తరగా వాళ్ళు వీళ్ళకి ఇవ్వడానికి సుఖంగా ఉన్నారు. ఇప్పుడు హైవేలే బొచ్చెడు మనకి ORR కూడా ఇచ్చేసారు వాళ్ళు. అలాగే ఇంకా హైవేలు బాగా వస్తే ట్రాన్సాక్షన్ బాగా జరుగుతుంది కాబట్టి స్టేట్ డెవలప్మెంట్ బాగా అవుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కువ వస్తుంది అప్పుడు కంపెనీలు కానీ ఏవైనా కానీ వాటి వల్ల అందుట్లో మనకి పోర్టు బందర్ పోర్టు కనుక బాగా స్టార్ట్ అయిందంటే మన స్టేట్ను కొట్టిన స్టేటు ఇండియాలోనే ఉండదు ఇక.